ఈ ప్రపంచంలో మనకు తెలియని విషయాలు, మనం ఊహించనివి చాలా ఉన్నాయి. ఈరోజు మీరు వినబోయే facts మీ ఆలోచనలనే మార్చేస్తాయి. ఇది సాధారణ వీడియో కాదు, ఇది వావ్ అనిపించే నిజాల ప్రయాణం. మరి మొదలు పెడదామా? ఫ్యాక్ట్ నెంబర్ వన్, మనిషి మెదడు నెగిటివ్ విషయాలను పాజిటివ్ విషయాల కంటే పది రెట్లు ఎక్కువగా గుర్తుంచుకుంటుంది. అందుకేనేమో మనం సంతోషంగా గడిపిన క్షణాల కన్నా మనల్ని బాధించిన విషయాలే ఎక్కువగా గుర్తుండిపోతుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, చెట్లు ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటాయి. అవును, మీరు విన్నది నిజమే. చెట్లు ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటాయి. భూమి లోపల ఫంగస్ నెట్వర్క్ ద్వారా అవి మాట్లాడుకుంటాయి. దాన్ని వుడ్ వైడ్ వెబ్ అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఆక్టోపస్కి మూడు గుండెలు ఉంటుంది. వీటి రక్తం నీలి రంగులో ఉంటాయి. ఇవి ప్రపంచంలోని అత్యంత తెలివైన జీవుల్లో ఒకటి. భలే విచిత్రంగా ఉంది కదూ. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, న్యూట్రాన్ స్టార్లోని పదార్థం ఒక టీ స్పూన్ వెయిట్ నాలుగు బిలియన్ టన్నుల బరువు ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఆకాశంలో ఉన్న నక్షత్రాల సంఖ్య మన భూమిపై ఉన్న ఇసుక రేణువుల కంటే చాలా రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారి ఊహించుకోండి మన విశ్వం ఎంత పెద్దదో. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, అంతరిక్షంలో ఆస్ట్రానట్స్ రెండు ఇంచుల వరకు పొడవు పెరుగుతారు. ఇదేదో బాగుంది కదూ, హైట్ పెరగాలంటే అంతరిక్షంలోకి వెళ్ళొచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, మనం ఇప్పుడు యూజ్ చేస్తున్న smart phones NASA Apollo mission సమయంలో వాడిన కంప్యూటర్ల కంటే ఎక్కువ పవర్ఫుల్. ఒక్కసారి ఆలోచించండి, మన చేతిలో ఎంత పవర్ఫుల్ వెపన్ ఉందో. మరి దీన్ని మంచిగా ఉపయోగించాలో చెడుకు ఉపయోగించాలో మన చేతుల్లోనే ఉంది మరి. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, మన శరీరం చీకట్లో సాఫ్ట్గా గ్లో అవుతుంది, కానీ మన కంటికి అది కనిపించదు. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ. ఈ ఫ్యాక్ట్స్లో మీకు ఏది ఎక్కువగా నచ్చింది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన facts కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.